విజయనగరం జిల్లా,జొన్నాడ దగ్గర నిర్మించిన టోల్ ప్లాజాని ఎత్తివేయాలని, ఇక్కడ ప్రజలకు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుతూ టోల్ ప్లాజా వద్ద ధర్నా చేపట్టారు. కార్యక్రమంలో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ, లోక్సత్తా పార్టీ నేత భీశెట్టి బాబ్జీ, బీఎస్పీ నేత కరుణాకర్, రామచంద్రరాజు, ప్రభాకర్, అచ్చిరెడ్డి, ఈశ్వర్ ప్రసాద్, నాగభూషణం, పిఎల్ఎన్ రాజు, బాలు తదితరులు పాల్గొన్నారు.
NH A1 వాళ్ళైతే అవనివ్వండి, ఎవరైతే టోల్ గేట్ నిర్మించారో వారైతే అవనివ్వండి, వారు ఎట్టి పరిస్థితుల్లో ఇమీడియట్ గా టోల్ గేట్ను లిఫ్ట్ చేసి, మరి అగనంపూడి దగ్గర జరిగినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అక్కడ కూడా టోల్ గేట్ పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. దానిని లాయర్లు, మేధావులు, మరి ఎవరైతే ఉన్నారో సమాజ కార్యకర్తలు వాళ్ళందరూ అడ్డుకొని ఈ రోజున దాన్ని కూడా పగలగొట్టిన సందర్భం అయితే ఉంది. అదే పరిస్థితుల్లో NH A1 ఎక్కడ ఉంది? ఈ రోజు ఇది జాతీయ రహదారా? మరి కాదు కదా. అటువంటప్పుడు ఇక్కడ మరి టోల్గేట్ పెట్టి ఎవరిని ఇబ్బంది పెడతారు? దయచేసి మంచి మార్గంలో ప్రజల పక్షాన్ని నిలబడాలనుకుంటే కేంద్ర ప్రభుత్వం అయితే కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కానీ ఇమీడియట్ గా టోల్గేట్ లిఫ్ట్ చేయండి. లేని పక్షంలో మాత్రం ఏంటంటే ఎంతటి చర్యకైనా ముందుకు వెళ్తామని చెప్పి ప్రజల పక్షాన్ని నేనైతే ఎమ్మెల్సీగా ఉంటానని చెప్పి నేను తెలియజేసుకున్నాను మిత్రులారా. మరి ఒకే ఒక విషయం, 24 అవర్స్ టైం ఇద్దాం, న్యాయపరంగా వెళదాం, ప్రజా ఉద్యమం కూడా వెళ్దాం, ఎంతైనా ముందుకెళ్దాం. ఒక చర్యతో కాకుండా ఇలాంటి చర్యలు ఎన్ని చేసినా సరే అడ్డుకుందాం, మనం మాత్రం ప్రజల పక్షానే ఉందామని చెప్పి విజయం మందే అవుతుందని చెప్పి రూల్స్ రెగ్యులేషన్ వైలేట్ చేసినటువంటి ప్రభుత్వాలకు బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి పక్షాన్ని నేను కూడా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. భీశెట్టి బాబ్జీ గారికి, లొంగల పోతన్న గారికి.